వైఎస్ఆర్ను ప్రతి గ్రామంలోనూ అభిమానించే ప్రతి కార్యకర్త ఎవరితో యుద్ధం చేశారు అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మరి ఆ వైఎస్ఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసిన ఆయన శత్రువులతో పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి వారి కుట్రలో భాగమవుతూ వారి స్క్రిప్టుల్లో వారు చెప్పినది మక్కి టు మక్కి చదివి వినిపిస్తూ కుట్రల్లో భాగమవుతా ఉన్న వీళ్ళ వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. వైఎస్ఆర్ కీర్తి ప్రతిష్టలను, వైఎస్ఆర్ కీర్తి ప్రతిష్టలను ఆయన పేరునే ప్రజల మనసు నుంచి చెరిపేయాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఉండకూడదని, వైఎస్ఆర్ విగ్రహాలు ఏ గ్రామంలోనూ కూడా ఉండకూడదని బహిరంగంగానే ఆ విగ్రహాలన్నింటినీ ముక్కలు చెప్పలు చేస్తాము అని చెప్పిన వారితో, చెబుతున్న వారితో చేతులు కలిపిన వీరా వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను. మరి ఇక్కడే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, మరి ఇక్కడే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలాంటి వారికి ఓటు వేస్తే, ఇలాంటి వారికి ఓటు వేస్తే వైఎస్ఆర్ లెగసీకి ఓటు వేసినట్ట, లేక ఇలాంటి వారికి ఓటు వేస్తే వైఎస్ఆర్ పేరును కనపడకుండా చేసి కుట్రల కార్యక్రమానికి ఓటు వేసినట్ట అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా ఈ చెడిపోయిన రాజకీయ వ్యవస్థను చూడమని అడుగుతా ఉన్నా. రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయో గమనించమని కోరుతా ఉన్నా. నిజంగా మీ బిడ్డను ఎదుర్కోలేకపోతా ఉన్నారు. మీ బిడ్డ ఒక్కడు, మీ బిడ్డ ఒక్కడి మీద ఇంతమంది కలిసి ఏకమవుతా ఉన్నారు. ఒక చంద్రబాబు, ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5, ఒక దత్తపుత్రుడు, ఒక బీజేపీ, ఒక కాంగ్రెస్, వీళ్ళందరికీ సరిపోరు అన్నట్టుగా నా ఇద్దరి చెల్లెమ్మలతో కుట్రలు కూడా చేస్తూ ఈరోజు రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రాజకీయాలు ఏ స్థాయికి పతనమైపోయాయో గమనించమని కోరుతా ఉన్నా. ఇక మా చిన్నాన్నగారి విషయానికి వద్దాం. ఇక మా చిన్నాన్నగారి విషయానికే వద్దాం. మా వివేకం చిన్నాన్నను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు ఏం జరిగింది అన్నది.
కానీ బురద జల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మలను ఎవరు పంపించారో, వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? వివేకం చిన్నారను అతి దారుణంగా చంపి, అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతున్న ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నది ఎవరు? మీరే రోజు చూస్తున్నారు కదా అని అడుగుతా ఉన్నాను.
బాణాలు మీరు సారిస్తాం ముగ్గురు కలిసి, దాంట్లో నుంచి దూసుకుపోయేది మీరు ఓట్ల రూపంలో. రేపు జరిగే ఎన్నికల్లో మీరంతా కూడా ఎవరైతే ఉన్నాడు ఇతను ఎవరు లక్షల కోట్ల పక్షాలు, లక్షల కోట్ల పక్షకుడు, పక్షపాత రూపకుడు, అవినీతి అర్పకుడు, కుంభకోణాల కీచకుడు, ముఖ్య కంత్రి మహామూర్ఖుడు, ముచ్చి ముదనష్టప మూతి, దేశానికి పట్టిన దరిద్రత, అలాగే రాష్ట్రానికి రావణ పాలక, జగమెరిగిన నాటక, అలాగే జన ధన మాన ప్రాణ చోరకుడైన ఈ జగన్ని అంతం చేయాల్సిన అవసరం ఉంది, దించాల్సిన అవసరం ఉంది. అందుకు మొత్తం అందరూ కూడా ఇక్కడి నుంచి పసుపు దండు బయలుదేరితే అక్కడ జగన్ గుండెల్లో దడ మొదలైంది. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు, పిచ్చి ముదిరింది. నేను ఒంటరి వాడిని అంటాడు. ఎవడి మాట వినడు, సలహాదారులు పెట్టుకున్నాడు, ఒక్కడి మాట వినడు. ఎంతమంది? 100 మంది సలహాదారులు అంటే పిచ్చోడికి. మనం వెళ్తే మనం ప్రజలతో కూర్చుని ఆనాడు మరి నాన్నగారు ప్రజావేదికని పెట్టి, మరి చంద్రబాబు నాయుడు కూడా ప్రజావేదిక పెడితే దాన్ని కూల్చడంతో మొదలు పెట్టాడు. ఇవాళ అతను కూలిపోయే సమయం ఆసన్నమైనది, గుర్తుపెట్టుకోండి. మీరంతా కూడా ఇలాగే మన కుటుంబం ఇలాగే ఎలాగైతే ఈనాడు ఈ యొక్క రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు, ఎలాగైతే మీరంతా ఒక సంఘటిత శక్తిగా ఆనాడు ఎలాగైతే తెలుగుదేశం పార్టీ పుట్టిందో శ్రామికుడి చెమటల్లో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, అలాగే పేదల కన్నీటిలోంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఆనాడు తెలుగుదేశం. మళ్ళీ అందరూ యువకులు ముఖ్యంగా మీరంతా కూడా మీ బంగారు భవిష్యత్తు కోసం, అలాగే మనమంతా కూడా మన భవిత కోసం, మన రాష్ట్ర భవిత కోసం, మన భావి తరాల భవిత కోసం మనమంతా ఉద్యమించక తప్పదు.
కాబట్టి ఇవన్నీ నేను ఎక్కువ సమయాభావం పాటించాల్సిన అవసరం ఉంది, ఇంకా మీటింగ్లు ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరిని గుర్తుపెట్టుకుని ముఖ్యంగా అందరూ ఇక ఏదైతే నేను చెప్పాను ఈ జాతి మత విద్వేషాలు వాడు సృష్టిస్తారు, వాళ్ళ మాటలకు మీరు లోబడకండి, వాళ్ళ ప్రలోభాలకి లోబడకండి. మీరంతా ఇలాగే సంఘటిత శక్తిగా రేపు ఎన్నికల్లో ఉద్యమించాలని నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలను మంచి తిరిగి తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాలిని, రజకుణ్ణి, నాయి బ్రాహ్మణుని, కల్లుగీత కార్మికుణ్ణి, కల్మషంలోని యాదవుణ్ణి, ఆపదలు ఆదుకునే వెలవని, వ్యక్తిత్వంలో రాజును, అమ్మను మరిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని, అందరూ ఇది గుర్తుపెట్టుకొని అందరూ అన్ని మతాలు, కులాలు, వర్గాలు అన్ని కూడా మీలో మీరు చూసుకుని ఒకరికొకరు ప్రతిబింబించి ఈ యొక్క పోరాటంలో మీ యొక్క పరాక్రమాన్ని చూపవలసిందిగా కోరుకుంటూ, మరి ఈనాడు మరి తెలుగుదేశం పార్టీ ఇక్కడ వెంకటగిరి నుంచి శాసనసభ అభ్యర్థిగా ఈ పోటీలో ఉన్న రామకృష్ణ గారిని, కొడిగంట రామకృష్ణ గారిని, అలాగే మన బీజేపీ పార్టీ లోకసభ అభ్యర్థి అయిన వరప్రసాద్ గారిని అత్యధికమైన మెజారిటీతో అఖండమైన విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడి నుంచి మొన్నటిదాకా వాళ్ళ విధానాన్ని ప్రశ్నిస్తే, ఎదిరిస్తే భయభ్రాంతులకు గురి చేశారు. అన్ని చట్టాలని, అన్ని వ్యవస్థల్ని ఎదురుపెట్టి. ఇక భయపడే నా కార్య దురాణా నా సుఖం నా నిద్ర. ఇక్కడి నుంచి అనుకున్నా కూడా ఇదే మెదులుతూ ఉండాలి. తిన్నప్పుడు శ్వాస మనం ఏదైతే పీలుస్తున్నామో పీల్చుకుంటున్నప్పుడు ఇదే మనం మన భావి ఆంధ్ర రాష్ట్ర యొక్క భవిత గురించి, మన భవిత గురించి, మన భావి తరాల భవిత గురించి నిద్రపోతున్న కళ్ళలు కనాలి. కళ్ళు మూసుకున్నప్పుడే కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. మీరందరూ కూడా గుర్తుపెట్టుకుని రేపు సైకిల్ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి వేసి మన తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి, అలాగే మన తెలుగుదేశం పార్టీ లోకసభ అభ్యర్థి బీజేపీ సారీ కమలానికి, మన బీజేపీ వరప్రసాద్ గారు కమలానికి ఓటేసి వాళ్ళిద్దరినీ అత్యధికమైన మెజార్టీతో అఖండమైన విజయం చేకూర్చవలసింది కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై కూటమి, జై ఎన్డీఏ.